హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనకు ఖతార్ దోహాది part 3 upload చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ italian mall చూపించారు. ఎంత బాగుందో, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అవుట్ సైడ్ అంతా మనకు చూడటానికి ఇంకా ఇంకా చూడాలనిపించే అంత పెద్దగా ఉంది. షాపింగ్ ఏరియా మొత్తము ఎంత బాగుందో మీరు కూడా చూడండి, చాలా బాగుంటుంది. మీకు కూడా బోర్ కొట్టదు. మనం ఎప్పుడు అక్కడికి వెళ్ళి చూడలేం కదా, చూడలేని వాళ్ళు చూస్తారని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ప్రతి వీడియో చూడండి, పూర్తిగా చూడండి, మీకు ఎక్కడ బోర్ కొట్టదు. ఎందుకంటే ఒకటే రిపీట్ చేయలేదు కాబట్టి. మొత్తం అక్కడున్న ఇండ్లు, బిల్డింగ్స్ ఎలా ఉంటాయి, అక్కడ ఎలా ఉంటారు, ఎలాంటి ఫుడ్ చిక్కుతుంది, మొత్తం ఈ వీడియోస్ అన్నీ మనకు వీడియోస్లో ఉంటుంది ప్రతిదీ. ఇక్కడ చూసారా షాపింగ్ మాల్స్ ఎంత పొడుగ్గా ఎంత బాగున్నాయో. italian mall అంట దీని పేరు. మీకు ఎవరికైనా కానీ తెలిస్తే కామెంట్ చేయండి, తెలియని విషయాలు నేను కూడా తెలుసుకుంటాను, ఓకేనా? అది వచ్చేసి అవుట్ సైడ్, ఇది వచ్చేసి ఎంట్రన్స్. లోపల పెద్దగా మాల్ ఉంది కదా, అది ఎంట్రన్స్. ఇక్కడ దీని నుంచి ఇలా లోపలికి వెళ్తే మనకు షాపింగ్ చేసేటివి చాలా అంటే చాలానే ఉంటాయి. మా హస్బెండ్ రోజు ట్రైనింగ్ నుంచి రూమ్కి వచ్చిన తర్వాత రోజుకొక ప్లేస్ ఒక తావుకెళ్ళి వీడియో షూట్ చేసి తను చూస్తూ మనకు కూడా వీడియోస్ సెండ్ చేస్తున్నారు మన వ్యూయర్స్ కోసం. కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసుకోండి ప్లీజ్ అండి. మీరందరూ సపోర్ట్ నాకు చిక్కుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. ఇంకా నాతో పాటు మీరు కూడా చూసేయండి.
Thank you for watching my videos. Please subscribe our channel. Thank you.